ఇంత జరిగినా Peddireddy తీరు మారదా? ఓ పక్క భూదందాలు, ఇంకో పక్క ప్రజలకు ఇబ్బందులు, ఒకదాని తర్వాత మరొకటి అంటూ వస్తున్న Peddireddyలో మార్పు రాదా? ఇంతకీ ఇప్పుడు కొత్తగా ఏం జరిగింది? నమస్తే, welcome to Aadhan. నేను దీప్తి మధుసూదన్ రెడ్డి. ప్రభుత్వం మారినా Peddireddy Ramachandra Reddy తీరు మాత్రం మారటం లేదు. ఓ పక్క ఆపరేషన్ Peddireddy పేరుతో ఆయనపై ఎన్ని జరుగుతున్నా నేనింతే, ఇలాగే ఉంటా అంటే అది ఆయనకే ఇబ్బందే. ఆయన ప్రవర్తనతో ఇప్పటికే ఆయన సొంత మనుషులు ఆయనకు దూరమై పార్టీలు కూడా మారిపోయారు. ఇంకో పక్క ఆయన పైన ఈ మధ్య కాలంలో 2-3 రోజుల నుంచి మీరు వీడియోస్ కూడా చూసుంటారు, భూదందాలు కుప్పలు కుప్పలుగా బయటకు వస్తూనే ఉన్నాయి. అయినా కూడా ఆయనలో మాత్రం మార్పు కనబడట్లేదు. ఇప్పుడు ఇంకో కొత్త సమస్యలో ఇరుక్కున్నాడు. సారీ ఇరుక్కున్నాడు అనటం కూడా తప్పేనేమో. ఆయన ప్రవర్తనతో ప్రజలను ఇబ్బందుల్లో పెట్టి తాను ఇబ్బందులు కొని తెచ్చుకుంటున్నాడు అనాల్సి ఉంటుంది. ఎస్, సో ఇంతకీ ఏం జరిగింది? ఇప్పుడు కొత్తగా మళ్ళీ ఏం చేశాడు ఈ Peddireddy మరి ఆయన కుటుంబం అనంటే, ప్రభుత్వ నిధులు మఠం భూముల్లో తిరుపతిలోని మారుతీ నగర్లో ఆయన ఇంటికి దగ్గరలో నిర్మించిన రోడ్డును ప్రజలకు అందుబాటులోకి తీసుకురావాలని హైకోర్టు ధర్మాసనమే తీర్పిచ్చినా కానీ Peddireddy మాత్రం పూర్తిగా పట్టించుకోకుండా ఇష్టం వచ్చినట్టు వ్యవహరిస్తున్నారు. అంతా నా ఇష్టం, ప్రజాధనంతో నిర్మించిన రోడ్డుకి తాళాలు వేసేస్తా అని వేయించేశాడు కూడా. హైకోర్టు తీర్పిచ్చినా కూడా ఆయనలో మాత్రం మార్పు రాలేదు. కేవలం ఓ గంట సేపు మాత్రమే గేటును తెరిచి ఉంచి ఆ తర్వాత యథావిధిగా మూయించేశారు. Peddireddy Ramachandra Reddy ఇంటి ముందున్న పడమర గేటుతో పాటు తూర్పు వైపున్న గేటును కూడా తెరిచి ఉంచాలని హైకోర్టు ధర్మాసనం ఆదేశాలిచ్చింది. నగరపాలక సంస్థ నిధులతో రోడ్డును నిర్మించారు కాబట్టి అధికారులు దగ్గరుండి గేట్లు తెరిపించాలని హైకోర్టు ఆదేశించింది. అయితే నగరపాలక సంస్థ అధికారులు వచ్చిన ఆ గంటసేపు మాత్రమే హడావిడిగా 2 గేట్లను తెరిచి ఉంచిన Peddireddy అనుచరులు ఈరోజు ఉదయం 6 గంటలకు తిరిగి తూర్పు వైపున ఉన్న గేటుని మూసేశారు. దీంతో ఉదయం రాయల్ నగర్ వైపు నుంచి మారుతి నగర్ వైపు వాహనాల ద్వారా వెళ్లే వారు చాలా ఇబ్బందులు పడుతున్నారు. Peddireddy Ramachandra Reddy తీరుపై మండిపడుతున్నారు. వెంటనే రోడ్డును తమకు అందుబాటులోకి తీసుకురావాలని వాళ్ళు కోరుతున్నారు. మరి ఇంత జరుగుతున్నా Peddireddyలో మాత్రం ఎందుకు మార్పు రావటం లేదో అర్థం కావటం లేదు. ఓ పక్క భూదందాలు, ఇంకో పక్క తన సొంత పార్టీ మనుషులు తన మనుషులు అనుకున్న వాళ్ళు తనని కాదని పార్టీలు మారుతున్న పరిస్థితి, మదనపల్లిలో సంఘటనలు, ఇంకో పక్క ఫైళ్ల దగ్ధం, ఇలా వరస పెట్టున ఒకదాని తర్వాత ఒకటి అన్నట్టుగా జరుగుతూనే ఉన్నాయి. ఓ పక్క తన తమ్ముడిని తన నియోజకవర్గంలోకి రానివ్వట్లేరు ప్రజలు, ఇంకో పక్క తన కొడుకుని కూడా తన పార్లమెంటు పరిధిలో ఉన్న నియోజకవర్గాల్లో తిరగనివ్వట్లేరు ప్రజలు, అడ్డుకుంటున్న పరిస్థితి, ఎక్కడికక్కడ అడ్డుకట్ట వేస్తున్న పరిస్థితి. మరి ఇంతకాలం తనపైన ఉన్నటువంటి కేసులన్నింటినీ మళ్ళీ బయటికి తీస్తున్న పరిస్థితి. ఇంత జరుగుతున్నా కూడా మళ్ళీ కొత్త వాటిని ఎందుకు ఇంతగా కొని తెచ్చుకుంటున్నారో అర్థం కావటం లేదు. మరి ఆయన తీరులో మార్పు వస్తుందా రాదా అనేది చూడాలి. మరి దీనిపై మళ్ళీ మరి అక్కడ ఉన్నటువంటి నగర పురపాలక సంస్థ అధికారులు ఏ విధంగా నిర్ణయం తీసుకుంటారు ఏంటి అనేది చూడాలి.
Peddireddy Ramachandra Reddy గారికి హైకోర్టును లెక్కలేదు. అధికారంలో ఉన్నారు కదా, పోలీసులు యంత్రాంగం చేతిలో ఉంది కదా అని గత 5 ఏళ్ళు అన్నారు. ఓకే, ఇప్పుడు ప్రజలకు అందుబాటులో వేయాల్సిన రోడ్డు కూడా ఓపెన్ చేయకుండా ఎందుకు నిర్లక్ష్యం అర్థం కావట్లే. తూతు మంత్రంగా గేట్ ఓపెన్ చేయడం కాదు. ఇప్పుడు గేట్ ఓపెన్ చేశారు నిన్న, మెయిన్ గేటు మున్సిపల్ అధికారులు కాల్ చేసి ఓపెన్ చేస్తామన్నారు. వెళ్ళి చూసాం, ఓపెన్ చేశారు. మళ్ళీ కాసేపు కింద గేట్ క్లోజ్ చేశారు, వెనక గేటు మెయిన్ గేట్ తెరిచారు. ఇప్పుడు మెయిన్ గేట్ తెరిచి వెళ్ళాల్సిన గేట్ అసలు గేట్ క్లోజ్ చేసి ఏమర్థము అంటే హైకోర్టు మీరు పోలీసులు చట్టాన్ని ఎవరికి ప్రజలకి భయపడరు. దీని మీద తీవ్ర విమర్శలు వస్తున్నా పట్టించుకోలేదు. దీని మీద మళ్ళీ పోరాటం కాబట్టి చేస్తాము. కమిషనర్ గారిని కలిసాము, ఖచ్చితంగా గేట్ ఓపెన్ చేసి అక్కడ ఒక పర్మనెంట్గా ఒక సెక్యూరిటీ ఏర్పాటు చేయమని చెప్పాము. అదే పనిలో ఉన్నారు, చూద్దాం. ఈరోజు సాయంత్రం లోపల ఆ గేట్ కూడా ఓపెన్ చేసి సెక్యూరిటీ పెట్టి ప్రజలకు అందుబాటులో గేటు తీసుకురాకపోతే దీనిపైన మా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తీసుకెళ్ళి అసెంబ్లీలో కూడా దీని గురించి ప్రస్తావించేలాగా చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం.